క్రిస్మస్ వేడుకల సందర్భంగా ప్రజలు బాధ్యతాయుతంగా వేడుకలు జరుపుకోవాలని, భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని నర్సరావుపేట వన్ టౌన్ పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. పండుగ సందర్భంగా మద్యం సేవించి ద్విచక్ర వాహనాలు నడిపే వారిని అరికట్టడం కోసం కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడపడం వలన ప్రమాదాలు మరియు ప్రాణ నష్టం ఎక్కువగా జరుగుతాయని అన్నారు.
నర్సరావుపేట పట్టణ ప్రజలకు ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ క్రిస్మస్ పండుగని దృష్టిలో ఉంచుకొని ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అదేవిధంగా నైట్ టైము ఈ ప్రార్థనలు ఉంటాయి, వీటి దగ్గరికి ఎవరన్నా ఆకతాయిలు వచ్చి గొడవ చేస్తున్న సందర్భాలు కూడా గతంలో కూడా మా దృష్టికి రావడం జరిగింది. అట్లాంటివి కూడా ఏం జరగకుండా ఈ పండగ సందర్భంలో ఎవరైతే తాగి అల్లర్లు చేస్తూ ఉంటారో వారి కోసం drunk and drive special drive నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేస్తున్నాము. పికెట్ పాయింట్లు ఏర్పాటు చేసి ఎక్కడన్నా ఈ ఆకతాయిలు తిరుగుతున్నట్లయితే వాళ్ళని పట్టుకోవడానికి, అదేవిధంగా వాళ్ళని కంట్రోల్ చేయడానికి, ప్రమాదాలు నివారించడానికి, ముఖ్యంగా ప్రమాదాల బారిన ఎక్కువగా పడుతుంటారు ఈ పండుగ టైంలో తాగేసేసి. దయచేసి ప్రజలందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఎవరో కూడా తాగి రోడ్ల మీదకి రావద్దు. మీరు ప్రమాదాల బారిన పడి అదేవిధంగా మీ ద్వారా ఎదుటివారికి కూడా ప్రమాదాలు కలిగించి వాళ్ళ జీవితాలను కూడా మీరు నాశనం చేస్తున్నారు. మిమ్మల్ని మీరందరికీ కూడా మేము ఒకటే చెప్పేది, ఎవరు దయచేసి అట్లా కనుక వచ్చినట్లయితే ఇమీడియట్లీగా మేము డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కట్టి వెహికల్ సీజ్ చేయించి ఇమీడియట్గా కోర్టుకు పెట్టడం జరుగుతుంది. మీరు ఎవరన్నా పొరపాటున ఒక చోటకి వెళ్ళి ఎక్కడన్నా పార్టీలు కానీ ఏమన్నా అటెండ్ అయినప్పుడు వేరే తాగని వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని మీరు డ్రైవర్లుగా పెట్టుకోవడం, అదేవిధంగా లేట్ నైట్ వరకు మీరు ఉండకుండా ఉండి ఈ పండగని అందరూ హ్యాపీగా జరుపుకున్నట్టుగా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ చర్చెస్ వద్ద నైట్ టైము ప్రేయర్స్ ఉంటాయి. వచ్చే ఆడపిల్లలు కానీ ఎవరన్నా మీ బ్రదర్స్ని కానీ లేదంటే మీ తండ్రిని కానీ ఎవరినన్నా వెంట తెచ్చుకుంటే బాగుంటుంది. కొంతమంది ఈ ఆకతాయిలు తిరుగుతున్న సందర్భంలో మేము వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పిస్తుంటాం. దాని ద్వారా మీరు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటే బాగుంటుంది. ఏదన్నా మీ దృష్టికి కనుక వస్తే వెంటనే మాకు పోలీసులకు కనుక తెలియజేస్తే అన్ని ప్లేసుల్లో కూడా, అన్ని చర్చిల వద్ద, అదేవిధంగా అన్ని కూడళ్ళలో కూడా మేము మా పోలీస్ని పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ త్రిబుల్ రైడ్ కూడా ఎక్కువగా గమనించడం జరుగుతుంది. అట్లా ఎవరన్నా త్రిబుల్ రైడ్ ఉన్నా, నంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్నా, లైసెన్స్ లేకుండా తిరుగుతున్నా ఇమీడియట్గా వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ సంతోషంగా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలన్నీ తీసుకున్నాము. ప్రజలందరూ మాకు సహకరించండి. అదేవిధంగా పండగ సందర్భంలో ఈ షాపింగ్స్కి వచ్చేవాళ్ళు మీ దగ్గరున్న గోల్డ్ ఐటమ్స్ కానీ అదేవిధంగా డబ్బులు కానీ జాగ్రత్తగా మీరు మీ పర్సులో పెట్టుకొని గమనిస్తూ ఉండాలి. దొంగలు కూడా ఈ టైంలో ఎక్కువగా ఈ బ్యాగ్ కటింగ్లు ఇవన్నీ జరుగుతుంటాయి. Bus stand area, railway station area, అదేవిధంగా షాపింగ్ ఏరియాలో కూడా అక్కడ కూడా విజువల్గా మా పోలీసులను కూడా పెట్టడం జరుగుతుంది. వెంటనే మీరు అలర్ట్గా ఉంటే వీటిలన్నింటినీ నివారించుకోవచ్చు. మీరు పెట్టుకునే మీ డబ్బు కానీ వస్తువులు కానీ జాగ్రత్తగా పెట్టుకోండి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇళ్ళకు కూడా చాలామంది తాళాలు వేసి వెళ్ళిపోతున్నారు. అట్లాంటిది కనుక ఏదైనా ఉన్నట్లయితే మీరు వెంటనే మా దృష్టి కనుక తీసుకొస్తే మేము నైట్ టైం మా బీట్ వాళ్ళని ఒకసారి రెండు సార్లు అట్లా ర్యాండమ్గా టూ అవర్స్కి ఒకసారి చెక్ చేసే విధంగా మేము కూడా నిర్ణయ నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి మీరందరూ పోలీసు వారికి సహకరించి ఆనందంగా పండుగ జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. Thank you.